ओके सर दिस इज सर हाइपर सर आज आना वाला पिक्चर जापान ना देर का ना देर होना ऑर्डर पर आ चीज तो है एकदम सर नोट ट्रैक अभी दे देना नहीं लेट से 10 बार को क्रॉस पूरा मार दे सेकंड लेट पर सर एकदम बिमिडेंस అంటే ఎవరు పర్సనల్ టచ్ చేయాలి వ్యవస్థను టచ్ చేస్తే నువ్వు ల్యాండ్ లేవుటేసిన ఓనర్ ఏం మాట్లాడు ఎందుకంటే ఓనర్ కానీ కలిపెడితే నువ్వే గట్ట అంటారని నువ్వు కదా మాకు అనాధరి ప్లాట్ అమ్మింది గట్ట ముందు అంటారని ఎప్పుడైతే రెగ్యులేర్ సెవెన్ పర్సెంట్ ఫ్యూచర్లో రేట్ పెరిగేది కానీ తగ్గేది ఉండదు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ కట్టుకుంటే ఒకటి ముందు ప్రొటెక్షన్ మున్సిపాలిటీ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది ఫ్లాట్ కి

మా ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువనాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి విస్తారంగా పట్టణాలు రోజువార సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్ల విస్తరణ కానీ మంచి సదుపాయాలు కానీ కరెంటు సదుపాయాలు ఇస్తూ మంత్రి వాళ్ళైనటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి వాటి అన్నింటినీ కూడా పారిశ్రామిక వాడాలిగా అభివృద్ధి చెందే విధంగా అన్ని రంగాలు వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున పట్టణాలు పెట్టి కూడా మహానగరాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరేట్గా లేఅవుట్లు ఫ్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అదే ఈరోజు రెగ్యులరీ చేసుకుంటే ఇక నుంచి మున్సిపాలిటీల భద్రతలు ఆ ప్లాట్లు ఉంటాయి ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులరీ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంతన్ అవుతాయి పట్టణాలు విస్తరించడానికి అవకాశం ఉంటుంది రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మంచినీటి సౌకర్యాన్ని శానిటేషన్ని అన్నిటిని కూడా మెరుగుపరచడం కొరకు ఈ రోజు అనాథరీ లేవుట్లు కూడా నిర్వీర్యం చెట్లతో పందులతో ఈ రోజు నిర్వీర్యం వాటి అన్నిటినీ కూడా ఒక క్రమబద్ధీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈ రోజు రానన్న నారాయణ గారు ఆధ్వర్యంలో ఈ రోజున స్కీమ్ ఆర్ఎస్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది ముఖ్యంగా మా కాపుల నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు ప్లేస్ ఉన్నారు వీటన్నింటినీ కూడా రెగ్యులరీ చేయటం మున్సిపాలిటీ కూడా స్ట్రెంతన్ అవుతుందన్న ఆలోచనతో ఈ రోజు మంత్రి గారు సూచనల మేరకు ఈ రోజున మేమందరం కూడా ప్రతి ఒక్కరు మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఈ రోజున కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అదేవిధంగా అనాథరితంగా చాలా మంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్గా ఎట్లాంటి కట్టించుకొని ఉన్నారు వాటన్నిటిని కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్నీ కూడా స్ట్రెంత్ కాబోతుంది దీనివల్ల శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు ముఖ్యంగా నిరంతరం కూడా రోజుకి పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలో ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని స్ట్రెంతం చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ మచ్